Telangana ప్రజలకు నమస్కారం. ఈరోజు 16/7/2025. ఈరోజు జాతీయ మానవ హక్కుల కమిషన్లో మరి కొండకల్ వెలిమెల ప్రాంతంలో అక్రమంగా లాక్కుంటున్న గిరిజనులు లాక్కుంటున్న భూములపైన అది వరకు రఘునందన్ రావు గారు ఎంపీ గారు చాలా వీరోచితమైన పోరాటం చేసిండు. తర్వాత ఓకే మాట్లాడలే. అయితే నేను ఆ రోజు నుండి ఈ రోజు వరకు దాని ఫైట్ అట్లే చేస్తున్నా. అందులో ఈరోజు టేబుల్ మీదకి వచ్చింది. ఇక్కడ ఢిల్లీ జాతీయ మానవ హక్కుల కమిషన్ల నేను ఇచ్చిన దానిపైన చర్చ జరిగింది. జరిగి ఈరోజు to the Chief Secretary, Government of Telangana, Burugula Ramakrishna Rao Bhavan, అంటే పాతది ఉంటే కదా, అదే అడ్రస్ వాళ్ళ దగ్గర ఉన్నట్టుంది, 9th floor, Adarsh Nagar. వీళ్ళకు వాళ్ళకు మెయిల్ ద్వారా వాళ్ళకు పంపించారు. ఇంకోటి to the District Magistrate, Rangareddy, Telangana వాళ్ళకు, complainant Bakka Judson, flat number 207, Kancharla Towers. ఏమని ఇచ్చిన? The complaint intimation dated 23/1, అంటే 28 జనవరి రోజు ఇచ్చిన. 23/1/2025 రోజునే కంప్లైంట్ ఇచ్చిన. దానికంటే ముందు ఎంపీ రఘునందన్ రావు గారు పోయినరు, అరెస్ట్లు అయినరు, చాలా జరిగినాయి, ఏమైందో తెలియదు. దాని తర్వాత తీన్మార్ మల్లయ్య గారు కెమెరా పోయింది, 2-3 గంటలు కూర్చుండ్రు, ఇంటర్వ్యూ చేసిండ్రు, మళ్ళీ అదేమైందో తెలియదు. కానీ నాది మాత్రం ఈరోజు టేబుల్ మీదకి వచ్చింది. Pursuing the same the commission, ఓకేనా? Transmits a copy of the present complaint to the concerned authority calling for an action taken report. మీరు ఏం చేసిండ్రు, దీంట్లో ఏం బీకిండ్రు అన్నట్టు పచ్చిగా చెప్పాలంటే, the present case will be taken up for hearing by the commission during its camp sitting open hearing on 28/7/2025 at Hyderabad, Telangana from 10 AM onwards. ఉదయం 10 గంటలకెళ్ళి, 28వ తారీఖు ఉదయం 10 గంటలకెళ్ళి అక్కడ ఇది జరగబోతుంది అని చెప్పి తెలిసింది. నాకు ఇంటిమేషన్ పంపిన వాళ్ళు. నాకే కాకుండా డీజీపీ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి, అది రెండు జిల్లాలు వస్తాయి. సంగారెడ్డి గారికి మరి ఎందుకు పంపాలి, అది వాళ్ళకి ఐడియా ఉంది, పక్క పక్క ఊళ్ళే కానీ రెండు జిల్లాలు. The venue will be intimated in due course of time. The concerned authorities are intimated. ఎక్కడైతుందో కూడా నాకు చెప్తారంట వాళ్ళు. The concerned authorities or their representatives and the complainant victim or his representative, as the case may be, shall ensure to remain present for the hearing. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇక ఇప్పుడు చెప్పుకొస్తా, ఇప్పటి వరకు కూడా దీక్షలు కూర్చున్నాయి. ఇందులో ముఖ్యమంత్రి గారు తిరుపతి రెడ్డి గారు ఇన్వాల్వ్ అయిపోయినారు.
వాళ్ళు అయిపోయి అక్కడ టోటల్గా డీసీపీ కానీ పోలీసులు కానీ, నేను ఆ వీడియోలు కూడా మీకు ప్లే చేసి చూపిస్తాను ఇప్పుడు ఖచ్చితంగా. వాళ్ళందరినీ బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ టెంట్లు బలవంతంగా తీసేపించే ప్రయత్నం చేస్తున్నారు. గిరిజనులతో ఎక్కడ గిరిజనులు ఎక్కడ గెలిచిండ్రు, ఏ ఉద్యమంలో వాళ్ళు గెలవగలిగిండ్రు చెప్పండి, ఎక్కడ గెలవనిచ్చిండ్రు? కాబట్టి ఇది the nodal officer appointed by the government of Telangana for camp sitting open hearing shall coordinate with the complainant victim or his representative ensure their presence. నా దగ్గర అన్ని రికార్డింగ్లు ఉన్నాయి, పోలీసు వాళ్ళు దాడి చేసింది అన్ని వీడియోలు నా దగ్గర ఉన్నాయి, అవి చూపెడతా. వాళ్ళైతే మారవలేరు కదా, అవి చూపెడతా. ఆ రోజు నోడల్ ఆఫీసర్ వారికి వాళ్ళకి చూపెడతా, ఆ రోజు వీళ్ళు చేసిన తతంగం చూపెడతా, వాళ్ళు చేసిన డాక్యుమెంట్ A to Z ఉన్నాయి. కాబట్టి వాళ్ళ గిరిజనులను అక్కడ ఉన్నటువంటి బిడ్డలను వారు బెదిరించి గదిరించి అది చేసి ఇది చేసి ఏదో చేస్తామన్న కానీ ఏం పప్పులు ఉడకాయి తుక్కు రేగొడతా ఆ రోజు నేను. అకార్డింగ్ I'm government తుక్కు రేగిపోతుంది ఆ రోజు. Accordingly I'm forwarding herewith a copy of the complainant. ఇంకో నాకు ఇచ్చింది ఇది, ఓకేనా? ఇగో ఎవరెవరికి పంపిన to the DGP director general of police Lakdikapul, ఈయనకు పోయింది, ప్లస్ ఆ కాపీ నాకు పంపించిండ్రు. ఇది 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 ఇక్కడికి పోతే ఓకే, ఇది ఇక్కడి వరకు మనం చూసినాం. ఇక ఇందులో అసలు ఆ రోజు జరిగిన విషయాలు మీ ముందుకు తీసుకొని వస్తా. ఇంకో ఇది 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 కూడా ఉన్నది మనం చూపించేది. ఇగో ఇది వెలిమల ఆ రోజు ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి.
తెలంగాణ ప్రజలకు నమస్కారం. తెలంగాణ నడుస్తున్నది పాలన, తెలంగాణ నడుస్తున్నది పరిపాలన, తెలంగాణలో నడుస్తున్నది ఆత్మగౌరవంతో ఏర్పడ్డ ప్రభుత్వమా, ప్రజాప్రభుత్వమా అనే అనుమానాలు దినదినము ఈరోజు పెరుగుతున్నాయి తప్ప ఇది తరిగే పరిస్థితి లేదు. ఈరోజు తాజాగా దాదాపు 12 రోజుల నుండి, అంటే వీళ్ళు 7 సంవత్సరాలకి ఇక్కడ పోరాటం చేస్తారు. ఎవరు మన ఈ పోలీసులు ఉన్నారు కదా ఇక్కడ డ్యూటీ చేస్తారు.
ఇగో ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళని కొట్టింది, వాళ్ళని చేసింది, వాళ్ళ అరాచకాలు A to Z మన దగ్గర ఆ రోజు జరిగిన అన్నీ ఉన్నాయి,
ప్రభుత్వం ఏర్పాటు రేవంత్ రెడ్డి దగ్గర ఎందుకు పెట్టుకుంటే ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది.
ఓకేనా? అవన్నీ ఉన్నాయి. ఆ రోజు మళ్ళా వీళ్ళు
తెలంగాణ ప్రజలకు నమస్కారం.
ఇగో
మరి నిన్నటి దినాన రంగారెడ్డి జిల్లా మరియు సంగారెడ్డి జిల్లా రెండు జిల్లాల సరిహద్దులో ఉన్నటువంటి మరి కొండకల్ మరియు వెలిమెల విలేజెస్, ఈ రెండు కూడా శంకర్పల్లి మండలం కిందకేమో కొండకల్ వస్తుంది, వెలిమెలనేమో సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి రామచంద్రపురం మండలంలో ఈ రెండు గ్రామాలు ఉంటాయి. ఈరోజు
ఇక ఒకటి ఇది నా ఛానల్, ఇది BakkaJudsonfacts. ఇందులో నేను ఇది దాదాపు జనవరిలో జరిగింది, జనవరిలో జరిగినాయి. జనవరిలో జరిగినది మొత్తం A to Z మన దగ్గర నేను వీడియోలో చేసి పెట్టిన. ఇది ఎవరు ఎవరు ఇందులో ఏమేమి స్కామ్లు చేసిండ్రు ఏంటిది అని చెప్పేసి దాదాపు నేను ఇప్పటికి ఒక 2-3 వేల 1000 వీడియోలు చేసి ఉంటా. 1000 వీడియోలు, 1000 వీడియోస్ ఈజీగా చేసి ఉంటా. అందులో ఇది జనవరిలో జరిగింది. రైట్, జనవరిలో జరిగింది. జనవరిలో జరిగినప్పుడు వాళ్ళ ఏ విధంగా అక్కడ ఆట ఆడుకున్నారు, ఏ విధంగా వాళ్ళను మొత్తము ఇగో ఇగో ఇక్కడ తీన్మార్ మల్లయ్య గారు పోయినారు. తీన్మార్ మల్లయ్య గురించి ఏం మాట్లాడినారు ఒకసారి ఇందాం.
ఇయాటికి 22 రోజులైంది. కొండకల్ తండా ఇక్కడ భూ నిర్వాసితులు ఎవరైతే వీళ్ళ భూములు చేసుకొని ఇక్కడ బతకలేరు, ఎవరైతే వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళు వాళ్ళ భూములు లాక్కోవడం వల్ల ఈరోజు తొక్కని గడపలేదు, పోని నాయకుడి ఇంటి లేదు, తట్టని ఉద్యమ నాయకుడి ఇల్లు లేదు. ఈరోజు ప్రతి ఒక్కరిని మాకు మద్దతు తెలపండి, మాకు అండగా నిలబడమని చెప్పేసి వీళ్ళు అందరినీ కలిసారు. లాస్ట్కు వీళ్ళకి సొంతంగా ఉన్న ఎస్టీ కమిషన్ కూడా ఈరోజు వదిలిపెట్టాలి, లాస్ట్ చర్చిలు కూడా వదిలిపెట్టలే. అన్ని పెట్టినావు కానీ మా భూవంతా పెట్టినావు, బిర్యానీ పెట్టినావు, అన్ని పెట్టినావు, కానీ ఇస్తరాకు గుంజేసారు. మరి ఏం లాభం చెప్పు? ఈరోజు అట్లున్నది డెవలప్మెంట్ ఉన్నది, మా భూములే గుంజుకున్నా. తెలంగాణ కోసం వీళ్ళని ఎగేసిన వాళ్ళు రాండ్రి బాయ్ ఇక్కడికి, కోదండరామ్ గారు మీరు రాండ్రి ఇక్కడికి. రెడ్డి ఆమె రెడ్డి కాదా?
రెడ్డి కాదా?
అరే నువ్వు బీసీ అని వచ్చి బతక, నువ్వు మోసగాని కాదా? వీడియోలన్నీ తీసి వేయకుండా నువ్వు మోసం చేయలేదా?
మల్లయ్య గురించి ఏమన్నా, తీన్మార్ మల్లయ్య గురించి ఏమన్నా?
ఇక్కడికి వచ్చి నువ్వు వేయలేదు. అసలు దొంగలు ఎవరు? అపర్ణ ఉదయ్ కుమార్ రెడ్డి ఇసొంటోని తిట్టాలి, ఎస్ఎస్ రెడ్డి ఇసొంటోని తిట్టాలి, కొమ్మారెడ్డి విక్రమ్ రెడ్డి అసొంటోని తిట్టాలి, గ్రీన్ కళ్యాణ్ రెడ్డి అసొంటోని తిట్టాలి, అరబిందో ఫార్మా నిత్యారెడ్డి నిత్యానంద రెడ్డి ఇసొంటి వాళ్ళని తిట్టాలి. వీళ్ళు దొంగలు. రెడ్లంతా కాదు, నువ్వు రెడ్లను అంటావు అందరు కాదు, అందరు అలా కొండపల్లి సీతారామయ్య అసొంటోళ్ళు, మన సంతోష్ రెడ్డి అసొంటోళ్ళు, నల్ల ఆదిరెడ్డి గారు, ఇట్లా చాలా మంది అందరు కలిసి వీళ్ళకు విశ్వేశ్వరరెడ్డి గారు మీరు రాలేదనుకో నెక్స్ట్ ఈయన పేరు కూడా బ్యానర్లు ఎక్కిర్రే, మోసగాడని వాళ్ళ ఫోటో రాయాలి. అర్థమైందా? ఎవడెవడైతే రారో, వచ్చి మోసం చేస్తారో, వచ్చి కవరేజ్ చేస్తారో, వాళ్ళు నిత్యం వీళ్ళ గురించి మాట్లాడరో, వాళ్ళ బ్యానర్లు మొత్తం బ్యానర్లు ఎక్కాలి, వాళ్ళే వీళ్ళు దొంగలని చెప్పి రాయాలి. ఎవడెవడు తప్పించుకోడు, అందరం 100 ఏళ్ళు బతకనికి ఎవరు రాలేరు. వాళ్ళందరూ కూడా క్యాన్సర్లతోనూ యాక్సిడెంట్లో ఏదో రోగం వచ్చి వాళ్ళు చేస్తారు. మేము జర మంచి సాగే చేస్తాం.
కొట్టోదు మీరంటే వాళ్ళు మా మీద వచ్చి దాదాపు 20, 20, 30 మంది వచ్చి అటాక్.
రాళ్ళు పట్టుకొని వచ్చారు. మేము వచ్చేసినాం ఇక.
అటాక్ అయితే రాత్రి.
చూసింది కదా సాక్ష్యం. ఏం కావాలి ఇంకా? ఇంకేం కావాలి? వాళ్ళు చెప్పింది కదా సాక్ష్యాలు. ఒక్కొక్కడు వాళ్ళు చెప్పిన సాక్ష్యాలు రాలేయా ఈరోజు?
తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఇది మన ఛానల్ BakkaJudsonfacts, BJF దగా పడ్డ వారి గొంతుక.
ఇంతకంటే ఇంకా ఇంకా ఇంకేం దారుణాలు చేస్తారు వాళ్ళు? ఇంతకంటే ఏం చేస్తారు? కాబట్టి వాళ్ళ భూములు గుంజుకున్నారు, వాళ్ళ జాగాలు గుంజుకున్నారు. ఇక A to Z మన దగ్గర కంప్లీట్గా నేను ప్రూఫ్లతో సహా మీ ముందు పెట్టిన. కాబట్టి ఈరోజు జాతీయ మానవ హక్కుల కమిషన్కు మీకు వందనాలు చెప్తున్నా. ఈరోజు అందరూ వీళ్ళకి మోసం చేసారు, అందరు మోసం చేశారు. మీ తరపు నిలబడతామన్నారు, పోరాటం చేస్తామని చెప్పారు అని చెప్పి తర్వాత నోర్లు తెరుస్తలేరు, టీవీలు వస్తలేవు, కనబడతలేరు, మొత్తం అమ్ముడు పోయారు. ఇవాళ గిరిజనుల పేరు పైన వాళ్ళ భూముల పేరు పైన బడాబాబులు సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు. బడాబాబులు పెత్తందారోళ్ళు మొత్తం సెటిల్మెంట్ చేస్తున్నారు. వాళ్ళు పెద్ద ఎత్తున ఈరోజు డబ్బు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు, వీళ్ళని మొత్తం మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇవి చెల్లనీయము. గిరిజనులను బలవంతం చేసి బెదిరించిన, వాళ్ళ అజ్ఞానానికి గురి చేసి, అజ్ఞానులు లెక్క వాళ్ళు తయారు చేసి, వాళ్ళకి పైసల ఆశ, చిల్లర ఆశ చూపించేసి నోట్ల కట్టలు దొబ్బేసే ప్రయత్నాలు చేసిన ఈరోజు వాళ్ళ భూములు బలవంతంగా ఇవాళ ఊరుకునే ప్రసక్తే ఉండదు. దీన్ని అవసరమైతే ఢిల్లీ స్థాయిలో మేము తీసుకుపోతాము. ఈరోజు జరుగుతున్న మోసం చూపెడతాము. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నది ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం అని చెప్పేసి మేము జనాలకు అర్థమయ్యేటట్టుగా చేస్తాము. కాబట్టి ఇంత ఇంత భయంకరంగా ఏడ చూసినా డాక్యుమెంట్లు ఇవే కనబడుతున్నాయి, వేరే ఏవి కూడా కనబడలేని పరిస్థితిలో. కాబట్టి 28వ తారీఖు ప్రజా సంఘాలు, బ్రతికున్న ప్రజా సంఘాలు, ఇంకా మేధావులు లెక్క కాకుండా ఇంకా కొంచెం మంచితనం ఉన్నోళ్ళు మీరందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఖచ్చితంగా మీరు మాట్లాడాల్సిన అవసరం మీ పైన ఉన్నది. ఖచ్చితంగా నిలబడాల్సిన బాధ్యత ఈరోజు తెలంగాణ పైన ఉన్నదని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా ఈరోజు గిరిజనులకు న్యాయం చేయడానికి raghunandanrao గారు మీరు 28వ తారీఖు రావాలి. ఎందుకంటే ఆ రోజు మీరు కొట్లాడింది కాబట్టి 28వ తారీఖు రావాలి. వాళ్ళకి ఏ విధంగా అన్యాయం జరిగిందో మీరు చెప్పాలి. విశ్వేశ్వరరెడ్డి గారు కూడా రావాలి, లోకల్ ఎంపీ. అక్కడ ఎంపీ గూడెం మహిపాల్ రెడ్డి కానీ, లేకుంటే యాదగిరి కానీ, యాదయ్య కానీ, కాలేరు యాదయ్య ఇప్పుడు కాంగ్రెస్, మీరు అందరూ కూడా రావాలి, మాట్లాడి. తిరుపతి రెడ్డికి ఏం సంబంధం అన్నాను ఇన్వాల్వ్ కానీ ఈరోజు మధ్యలో ఉన్న వాళ్ళంతా కలిసి గిరిజనుల పేర్ల పైన పైసలు తినడానికి మీకేం కావాలి? ఎందుకు ఆ ప్రయత్నం చేస్తున్నారు? కాబట్టి వాళ్ళని మోసం చేసే ఊకునే ప్రసక్తే లేదు. వాళ్ళు ఖచ్చితంగా న్యాయం జరగాలి. వాళ్ళ జాగలు వాళ్ళ భూములు వాళ్ళకే దక్కాలి. వాళ్ళ పేర్ల మీద వేరే వాళ్ళు గుంజుకుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తారంటే మాత్రం మర్యాద దక్కది. ఎంతకంటే అంత దూరం పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.